రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై బూచేపల్లి ధ్వజమెత్తారు. ఒంగోలు వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ఐఏఎస్ అధికారితో పాటు ప్రభుత్వ అధికారులను మద్యం అవినీతి పేరుతో అక్రమ కేసులు నమోదు చేసి అరెస్టులు చేయడాన్ని వైసీపీ తీవ్రంగా ఖండిస్తుందని శివప్రసాద్ రెడ్డి అన్నారు. మద్యం అమ్మకాలతో సంబంధం లేని వ్యక్తుల పేర్లు చేర్చి వారిని అరెస్టు చేస్తూ కూటమి ప్రభుత్వం దిగజారుడు రాజకీయాలు చేస్తుందని మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం అమ్మకాలు చేపట్టిందని, కూటమి ప్రభుత్వం మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని అన్నారు. బడి గుడి అని తేడా లేకుండా కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్ముతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వాటిని పక్కదోవ పట్టిస్తూ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం డైవర్షన్ రాజకీయాలకు ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఇచ్చిన హామీల పట్ల కూటమి ప్రభుత్వం బాధ్యతగా పనిచేయాలని బూచేపల్లి హితవు పలికారు. కూటమి ప్రభుత్వం తప్పిదాలను తిప్పికొట్టేందుకు వైసీపీ పెద్ద ఉద్యమం చేపడుతుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్ అన్నారు. సమావేశంలో Z P chairperson Buchepalli Venkayamma, Ongole assembly నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, మన్నం శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారి అయిన కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టు, లిక్కర్కి వాళ్ళకి సంబంధం లేకపోయినప్పటికి కూడా కావాలని కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేయడం నిజంగా బాధాకరం, పూర్తిగా ఖండిస్తున్నాము. అసలు ముఖ్యంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి కానీ లిక్కర్ మాఫియా జరిగిందని చెప్పేసి రకరకాల ఆరోపణలు జరుగు చేస్తున్నారు. అసలు బేసిక్గా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పూర్తిగా డిస్టిలరీస్, ఏపీ డిస్టిలరీస్ మొత్తం గవర్నమెంటే అమ్ముతూ, షాపులు కూడా గవర్నమెంటే పెట్టి, అక్కడ ఉద్యోగాలు కూడా షాపులో డైరెక్ట్గా గవర్నమెంటే రిక్రూట్ చేసి మొత్తం గవర్నమెంటే పూర్తిగా అమ్ముతున్నప్పుడు అసలు లిక్కర్లో స్కామ్ యాడ్ జరుగుతుంది, ఎక్కడ అవినీతి జరుగుతుంది, కావాలని లేనిపోని కవ్వించుకొని మా ప్రభుత్వం గత ప్రభుత్వం మీద విమర్శలు, బురద జల్లే కార్యక్రమం తప్ప అవినీతికి ఎక్కడా తావులేనిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కే పూర్తిగా పూర్తిగా వ్యవస్థ మొత్తం గవర్నమెంట్ అధికారులు నడిపారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మద్యం మొత్తం ప్రైవేటీకరణ చేసి, ఎక్కడ చూసినా సిండికేట్లు చేసి, ఎంఆర్పి ప్రైజుల కన్నా వాళ్ళు ఒక బెల్ట్ షాప్ పెట్టుకోవాలంటే యాభై వేలు అరవై వేలు, దాని మీద ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల దాకా లిక్కర్ రేట్లు పెంచి విచ్చలవిడిగా అవినీతి చేస్తూ అధికారులు చూస్తూ ఉండగానే ఇదొక బెల్ట్ షాపు, చీమకుర్తి మండలంలో ఒక బెల్ట్ షాపు, ఒక బార్ నడుపుతున్నట్టు బార్ నడిపి సాయంత్రం పూట విచ్చలవిడిగా రోడ్డు పక్కన బడన్ లేదు గుడెన్ లేదు, ఎక్కడ పెడితే అక్కడ విపరీతంగా మందు అమ్ముతూ ఎంతోమంది ప్రజల ప్రాణహాలు ప్రాణాలు గాలికి తీస్తున్నారు. అసలు క్యా కావాలని ఒక లేనిపోనిది కొత్తది సృష్టించి జగన్మోహన్ గారి మీద బురజల్లే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
బాటా రేట్ మాస్టర్ ఎవరంటే బాటా కంపెనీ ఎటు పోయిందో తెలియదు, కానీ ఇప్పుడు బాటా రేట్లతోటి మాత్రమే అమ్మబడతాయి ఆంధ్రప్రదేశ్లో. అది క్వార్టర్ బాటిల్ తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక ఎకరా విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పైసలు మాత్రమే. ఈ విధంగా కొన్ని అంశాల్లో బాటా రేట్లతోటి వచ్చినటువంటి ప్రైవేటైజేషన్కి ఆద్యుడెవడు అని అడిగితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గురించి చెప్తారు. తను అనుకున్న ఒక సరుకుని తన వ్యక్తులకు అమ్మటం కోసం ఆయన సరళీకరణనే వాడతారు. మన్మోహన్ గారు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి సరళీకరణ totally different when you compare with the Chandrababu Naidu గారి సరళీకరణ. ఈరోజు లిక్కర్ అనేది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే అది ఏర్లై పారి ఎక్కడ దాకా వెళ్ళిందంటే అతని మీద కూడా ఒక వారెంట్ ఉంది, ఇప్పుడు కూడా అతను బెయిల్ మీద ఉన్నాడు. ఆయన ప్రభుత్వంలో లిక్కర్ మీద ఏం సవ్యంగా జరిగిందని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లిక్కర్ మీద చూస్తే సిఐడీలు వేస్తే ఆయన ఇప్పుడు బెయిల్ మీద ఉన్నటువంటి ఒక నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి. వాళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ మీరు రండి మీతో మాట్లాడాలని చెప్పి మామూలుగా కేసు పెడితే ఎఫ్ఐఆర్ చేస్తే కోర్టుకు వెళ్తాం. కోర్టులో ఏం చెప్పారంటే ఆయన వస్తే మేము మాట్లాడి పంపించేస్తామని కోర్టులో చెప్పి మీరు మాట్లాడండి ఫ్రైడే దాకా మేము చూస్తామని చెప్పినప్పుడు మాట్లాడే క్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు బెయిలిస్తే వీళ్ళు వెళ్ళిపోతారని మళ్ళీ సుప్రీంకోర్టులో ఒక దొంగతనంగా ఇంకొక అబద్ధం ఆడి సరే మీరైతే దాన్ని అటెండ్గా అన్నప్పుడు నిన్న ఎంక్వైరీ కోసం పిలిచి చేసినటువంటి తతంగం మొత్తం ఈరోజు కనపడతా ఉంది.